హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన జీవిత కథను ఈ వీడియోలో పూర్తిగా చెప్పబోతున్నాను. ఆయన చిన్నతనం నుండి ఆయన చేసిన యుద్ధాలు, ఆయన రాజకీయ భవిష్యత్తు, ఇంకా ఆయన ఎలా చనిపోయారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ 1630న మహారాష్ట్రలోని శివనేరి కోటలో జన్మించారు. ఆయన తండ్రి షహాజీ భోన్స్లే, తల్లి జీజాబాయి. జీజాబాయి తన కుమారుడికి ధర్మం, దేశభక్తి, పరాక్రమం వంటి విలువలను చిన్ననాటి నుంచే బోధించేది. అతని బాల్యంలో రామాయణం, మహాభారతం, ఇతర పురాణాలు చాలా ప్రభావం చూపించాయి. చిన్న వయస్సులోనే ధైర్యం, న్యాయం అంటే ఏమిటో అర్థం చేసుకున్నాడు. శివాజీ తన 15వ ఏట రాజకీయంలోకి అడుగుపెట్టాడు. తొలిగా తోరణకోటను ఆక్రమించాడు. ఇదే ఆయన మొదటి విజయంగా చరిత్రలో నిలిచింది. ఆ తరువాత చాలా చిన్న చిన్న కోటలపై ఆక్రమణలు జరిపి మవలా సైన్యంను బలోపేతం చేశాడు. తన తండ్రి షహాజీ బీజాపూర్ సుల్తాన్ రాజ్యానికి కార్యదర్శిగా ఉండటం వల్ల శివాజీకి రాజకీయ మరియు రహస్య మార్గాల్లో మంచి అవగాహన వచ్చింది. శివాజీ విస్తరణను చూసిన బీజాపూర్ సుల్తాన్ అతన్ని అరికట్టాలని అఫ్జల్ ఖాన్ అనే బలమైన సేనాధిపతిని పంపించాడు. అయితే 1659లో ప్రతిస్పర్ధుల మధ్య ప్రతినిధి సమావేశంగా ఒక భేటీ ఏర్పాటైంది. కానీ శివాజీ ముందే కాపు కట్టాడు. ఆ భేటీలో కాగనక్, అది ఒక కత్తి, దాంతో అఫ్జల్ ఖాన్ను చంపి గొప్ప నెగ్గిన నాయకుడిగా చరిత్రకెక్కాడు. ఈ సంఘటన తరువాత శివాజీ మరిన్ని కోటలపై దాడి చేశాడు. ముఖ్యంగా పూణే, కొలాబా, పాన్హాలా, సింగాఘడ్, రాజ్గఢ్. పెద్దగా రక్తపాతం లేకుండా గెరిల్లా యుద్ధం ద్వారా శత్రువుల్ని కదిలించకుండా మట్టుబెట్టాడు. కోటల వాల్యూ, ఆయుధాల నిల్వ, జనాభాపై ప్రభావం వంటి వాటిలో శివాజీ అసాధారణమైన తెలివితేటలు చూపించాడు. అయితే శివాజీకి నిజమైన శత్రువులు మొఘళ్ళు. అప్పటికి ఢిల్లీపై ఔరంగజేబ్ పరిపాలన సాగుతోంది. శివాజీ తిరుగుబాటు ప్రకటనతో మొఘళ్ళు రెచ్చిపోయారు. 1664లో సూరత్పై దాడి చేసి అపార ధనాన్ని లూటి చేశాడు. ఈ దాడితో మొఘళ్లకు గట్టి షాక్ తగిలింది. ఆ తరువాత జైసింగ్ మరియు ఔరంగజేబ్ శివాజీని నాశనం చేయాలనే ఆలోచనతో శివాజీ మొఘల్ యుద్ధం ప్రారంభించారు. అయితే 1666లో శివాజీ తన కుమారుడు సంభాజీతో ఢిల్లీకి పిలువబడ్డాడు. అక్కడ అతడిని మోసపూరితంగా ఔరంగజేబ్ బంధించాడు. శివాజీ వారంల కొద్ది జైల్లో ఉన్నాడు. కానీ తన తెలివితో బెల్లం పాళ్లలో నడిచే మిషన్ల ద్వారా బిరుదులతో బహుమతులుగా బహిర్గతమయ్యే బాక్సుల ద్వారా బయటికి తప్పించుకున్నాడు. ఇది భారత చరిత్రలో ఒక అద్భుతమైన అవగాహన. అయితే బయటికి వచ్చిన తర్వాత మరింత శక్తిగా తానే రాజును స్వయంగా పట్టాభిషేకం చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే 1674లో రాయగఢ్ కోటలో శివాజీని ఘనంగా ఛత్రపతిగా పట్టాభిషేకం చేశారు. ఈ వేడుకకు దేశం నలుమూలల నుండి పండితులు, సైనికులు, ప్రజలు వచ్చారు. శివాజీని ఇకపై ఛత్రపతిగా గుర్తించబడేలా చేశారు. శివాజీ పాలనలో ప్రజాస్వామ్య ధోరణి, ధర్మన్యాయం, మానవత్వం, సమానత్వం, భ్రష్టాచార నివారణ, దేవాలయాల పరిరక్షణ జరిగేవి. ప్రత్యేకంగా హిందూ మతాన్ని పరిరక్షించడంలో అతను ముందుండేవాడు. కానీ ముస్లింలను ద్వేషించలేదు. నిజాయితీగా పనిచేసే ముస్లింలను కూడా తన రాజ్యంలో నియమించాడు. తీర ప్రాంతాలను ఆక్రమించేందుకు శివాజీ నౌకాదళం అభివృద్ధి చేశాడు. సింధుదుర్గ, విజయదుర్గ వంటి సముద్ర కోటలను నిర్మించాడు. అరబ్ సముద్రంలో పోర్చుగీసులు, సిద్ధీలు వంటి శత్రువులతో పోరాడాడు. భారతదేశంలో సముద్ర రక్షణను మొదటిసారిగా ప్రాముఖ్యత ఇచ్చిన నాయకుడు శివాజీనే. విదేశీయులను బదులుగా దేశీయ యువతతో సైన్యాన్ని నిర్మించాడు. అడవులు, కొండలు, రహదారులు వాడుతూ ఆకస్మిక దాడుల ద్వారా విజయం సాధించాడు. అనేక కోటలు నిర్మించి సైనిక వ్యూహాలకు ఆదర్శంగా నిలిపాడు. ప్రజలు మాట్లాడే భాషలను గౌరవిస్తూ పరిపాలన సాగించాడు. అయితే 1680 శివాజీ మహారాజ్ రాయగఢ్ కోటలో అనారోగ్యంతో మరణించాడు. ఆయన వయస్సు అప్పటికే 50 ఏళ్ళు. ఆ తరువాత రాజ్యం బాధ్యతను ఆయన కుమారుడు సంభాజీ చేపట్టాడు. శివాజీ మరణించిన ఆయన స్థాపించిన స్వరాజ్యం భావన, ఆయన ధైర్యవంతమైన ఆలోచనలు భారతదేశ యువతలో జీవితం నిండా నిలిచిపోయాయి. అయితే శివాజీ జీవితగాథ అంటే ఒక రాజుగాథ కాదు. అది ఒక స్వతంత్ర భావన, ఒక ప్రజాస్వామ్య సంకల్పం, ఒక హిందూ ధర్మ పరిరక్షణ ఉద్యమం, ఒక రాజనీతిక తలంపు. శివాజీ అతి తక్కువ వయస్సులోనే రాజకీయ చైతన్యం అందుకున్నాడు. మొఘళ్ళు, సుల్తాన్లను ధైర్యంగా ఎదిరించాడు. తన పౌరులను హిందూ ముస్లింగా కాకుండా భారతీయులుగా చూశాడు. రాజ్యం రక్షణకు కోటలు, ధర్మానికి న్యాయం, ప్రజలకు భద్రత అన్నీ నమ్మాడు. తన మరణానంతరం కూడా సంభాజీ, రాజారాం తదుపరి మరాఠా సామ్రాజ్యం బలంగా నిలిచింది. సో ఫ్రెండ్స్, ఇది శివాజీ మహారాజ్ గురించి పూర్తి జీవిత కథ. ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.